హైదరాబాద్కు చెందిన ఉల్లాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని దొనబండ, సబ్బేపల్లి, ముల్కల్ల, రాపల్లి, గడ్పూర్ గ్రామాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 8, 9 తరగతుల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు మంగళవారం ఉపకార వేతనాలను ఉల్లాస్ ట్రస్ట్ సభ్యులు సురిమిల్ల యుగేందర్ పంపిణీ చేశారు.
ప్రతిభావంతులైన పేద విద్యార్థులు చదువుకునేందుకు తన వంతు చేయూత ప్రతి ఏడాది ఇస్తున్నామని ఉల్లాస్ ట్రస్ట్ సభ్యులు సురిమిల్లా యుగేందర్ పేర్కొన్నారు. హైదరాబాద్కి చెందిన ఉల్లాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని దొనబండ, సబ్బిపల్లి, ముల్కల్ల, రాపల్లి, గడ్పూర్ గ్రామాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 8, 9 తరగతుల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకి మంగళవారం దొనబండ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉపకార వేతనాల్ని విద్యార్థులకి పంపిణీ చేశారు. 2023-2024 విద్యా సంవత్సరంలో 8, 9 తరగతి విద్యార్థులు 50 మందికి ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున 5000 రూపాయల ఉపకార వేతనాలు చెక్కుల రూపంలో ట్రస్టు సభ్యులు సుర్మిల్ల యుగేందర్ వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో కలిసి విద్యార్థులకి అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు యుగేందర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ప్రోత్సహించేందుకు ప్రతి ఏడాది ఉపకార వేతనాల్ని అందిస్తున్నట్లు తెలిపారు. మనిషి తలరాతని దేవుడు రాస్తే జీవిత రాతని మాత్రం చదివే మారుస్తుందని, ఆ రాతని మార్చుకొని ఉన్నత స్థాయికి చేరి చరిత్రలో గొప్పవారుగా విద్యార్థుల పుస్తకంలో పాఠాలుగా ఉన్నారంటే అది కేవలం వారి చదువు వల్ల కలిగిన విలువలేనని విద్యార్థులు వివరించారు. సమాజంలో మంచి గుర్తింపు కోసం విద్యార్థులు కష్టపడి ఉన్నత విద్య పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. పట్టుదలతో విద్యార్థులు తమ లక్ష్యాల్ని చేరుకోవాలన్నారు. అనంతరం పలువురు ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ఉల్లాస్ ట్రస్ట్ చేస్తున్న సేవల్ని కొనియాడారు. ట్రస్ట్ సభ్యులు యుగేందర్ విద్యార్థులు ప్రధానోపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు గొర్రె నర్సయ్య, ప్రధానోపాధ్యాయులు జి హనుమాన్ల పద్మజ, గణపతిరెడ్డి, సబ్దార్ అలీఖాన్, శ్రీనివాస్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాస్ ట్రస్ట్ హైదరాబాద్ గారి ఆధ్వర్యం లోపల ఈరోజు హాజీపూర్ మండలంలో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలు అంటే గడుపూరు, ములకల్ల, రాపల్లి, సబ్బపల్లి, దొనబండ ఉన్నత పాఠశాలల విద్యార్థులకు 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులకు ఐదుగురు చొప్పున 10 మంది విద్యార్థులకు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 1000 రూపాయలు ఉత్తమ విద్యార్థులకు పారితోషికం అందించడం జరుగుతూ ఉన్నది. వారు ఈ పాఠశాలకు సంబంధించిన పూర్వ విద్యార్థి యుగంధర్ గారు ఈ ట్రస్ట్ నిర్వాహకులు. వారి సేవా బృందం ఏదైతే ఉన్నదో స్నేహితుల బృందంతో దేశంలో ఉన్న రాష్ట్రాలలో కూడా ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నారు. వారు చదువుకున్న పాఠశాల ఏదైతే దొనబండ ఉన్నత పాఠశాల ఉన్నదో ఆ పాఠశాలను మర్చిపోకుండా పాఠశాల చదువుతున్న పేద విద్యార్థులకు ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దడానికి ఈ సేవా కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. భవిష్యత్తులో ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని వినియోగించుకొని వారు ఏదైతే కోరుకుంటున్నారో ఉన్నత మార్గంలో పయనించాలని, ఉత్తమ పౌరులుగా ఎదగాలని, మంచి విద్యావేత్తలుగా ఎదిగి వారు కూడా ఆ గ్రామానికి పాఠశాలకు మార్గదర్శకులుగా మారాలని చెప్పి ఏదైతే ఉల్లాస్ ట్రస్ట్ కోరుకుంటున్నదో ఆ కోరికను వమ్ము చేయకుండా విద్యార్థులు ఈ ప్రోత్సాహకాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. వారిని ఈ యొక్క గడుపూరు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులందరి పక్షాన, మండలంలో ఉన్న పక్షాన వారిని అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే గ్రామంలో ప్రతి గ్రామ పాఠశాలలో పేద విద్యార్థులు చదువుతూ ఉన్నారు. పేద విద్యార్థుల ఆణిముత్యాలను మేము బయటికి తీసుకొస్తూ ఉన్నాం. ఆ ఆణిముత్యాలు భవిష్యత్తు లోపల మంచి విద్యావేత్తలుగా ఎదగాలని చెప్పి, మంచి పౌరులుగా ఎదగాలని చెప్పి మేము కూడా ప్రధానోపాధ్యాయులు కోరుకుంటూ ఉన్నాం. ఈ సేవా కార్యక్రమాన్ని మరింత విస్తృతపరిచి వివిధ రంగాలలో మోటివేషన్ క్లాసులు అయితేనేమి, తర్వాత విద్యార్థులకు మార్గదర్శనం నిర్వహించడంలో అయితేనేమి, ఆన్లైన్ క్లాస్ నిర్వహించడంలో అయితేనేమి వాళ్ళు ముందుంచి మళ్ళీ సేవా కార్యక్రమాలు విస్తరిస్తారని చెప్పి తెలియజేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి హాజీపూర్ మండలంలో ఉన్నటువంటి 5 పాఠశాలలకు మరి ఉల్లాస్ ట్రస్ట్ మరి నిర్వహణ అధ్యక్షులు మరి యుగంధర్ గారు మరి ఈ పాఠశాల దొనబండ పాఠశాలలో చదువుకొని మరి ఉన్నత విద్యలు అభ్యసించి మరి లండన్లో ఎంఎస్ చేసుకొని తర్వాత సాఫ్ట్వేర్గా ఎదిగి మరి వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక ట్రస్ట్ పెట్టి మరి రిమోట్ ఏరియాలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆ ట్రస్ట్ తరఫున పారితోషికాలు ఇవ్వడం జరిగింది. మేము
ఈరోజు దొనబండ హై స్కూల్లో ఉల్లాస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిల్లలకు మెరిటరీస్ స్టూడెంట్స్కి అందరికీ 1000 రూపీస్ పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ మెయిన్ ఏం ఏంటంటే ఈ కౌమార దశలో ఉన్న high school level and intermediate లెవెల్లో ఉన్న పిల్లలకు కాన్సన్ట్రేషన్ ఎటు వేరే సైడ్ డైవర్ట్ కాకుండా ఎడ్యుకేషన్ వైపే ఉండాలని జస్ట్ వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ కోసం తీసుకున్న ఈ స్టెప్ కోసం. ఫర్దర్ ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మంచి హ్యూమన్ బీయింగ్స్గా మారి వాళ్ళు కూడా వాళ్ళ సొసైటీని, వాళ్ళ స్కూల్లో, వాళ్ళ ఊరుల్లో ఉన్న అందరినీ సపోర్ట్ చేస్తారని ఫ్యూచర్లో ఆశిస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన ఈ what I call it is a revolution for education thirst మేము చాలా మంచిగా హ్యాపీ ఫీల్ అయ్యామండి. మా అందరి హెడ్ మాస్టర్స్, ఈ 5 head master high school head masters తరఫున, మా స్టాఫ్ తరఫున, మా విద్యార్థుల తరఫున ఉల్లాస్ ట్రస్ట్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ యుగంధర్ గారికి thank you, salute to you sir.
I am very happy to be and thank you for giving this Ullas Trust check. I am very happy to be proud and also.
I received money from Ullas Trust team. I'm feeling very proud of that because total whole school 5-10 members are selecting from school and they are recognizing they are brilliant students. It was a great opportunity to us. Please be sharp and do something better than others. I think you should be follow some principles which was given by us. Thank you, sir, for giving some motivation speeches to us, sir. I never forget this day. This day was a memorable day for me. Thank you, sir. I want to say something is, if you want something, you work for it. Don't forget, you work for it and you only work for it. You can only do that. Nobody can do that. You must follow that principle. Thank you for giving.
First of all, I thank Ullas Trust for encouraging students both financially and socially. We are very fortunate to hear these precious words from you, sir. We are very lucky. I promise you, sir, that we will definitely utilize this facility in a good way and become and try to give our level best in the 10th class. As you said before, ma'am, we will definitely repay, sir, and we will convey your message to many students and become good citizens in our life. I hope, sir, that you will continue this in future generations and help many more students. Thank you for giving me this wonderful opportunity and thank you.
Good morning, my dear friends. నేను చెప్పబోయేది ఈరోజు ఏమిటంటే ఉల్లాస్ ట్రస్ట్ మనకి సార్ వాళ్ళు మనకి ఎక్కువ మార్క్స్ వస్తే ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి మనం వచ్చాం. కానీ ఆ డబ్బులు మనం బుక్స్ అయినా ఏమైనా మనకు కావాల్సిన చదువు కోసమైనా ఉపయోగించాలి. మనం ఏదైనా సాధించాలంటే చదువు ఒక్కటే మనకి. మనం చదువు వల్లనే ఏదైనా సాధించగలం. అందరూ బాగా చదవాలి అని కోరుకుంటూ ముగిస్తాం. Thank you.
Sir 5 5 ఈ మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you sir. మీరు ఇంకా ఇలానే చేయాలని కోరుకుంటున్నాం. అందరూ బాగా చదువుకోవాలి. జీవితంలో పైకి ఎదగాలంటే చదువు ఒకటే మార్గం. అందరు బాగా చదువుకోండి. Thank you.
Teachers and my dear friends, I am so excited to receive this prize. I will promise you definitely get in good marks in 10th class. Thank you, sir. Thank you for giving this wonderful opportunity. Thank you.
Teachers and teachers, respected sirs.
పిల్లలు
Today I am Vennela from 10th class, ZPHS Mulkalla.
అక్కడా ఇది అయిపోయినాక కదా.
I'm very
Feeling great to be here today. Thank you, sir, for giving this opportunity. So I promise that I will definitely be a good citizen in the future and walk in the same way you are.
I mean, this software field, they are very busy and all, but in spite of that, he's able to manage all these activities, his job and everything, and still connected with the roots. So it is a wonderful thing. And I thank you especially, sir, for sparing such time and giving opportunity for all the students over here, and the headmasters of all the schools for taking time out in spite of the busy schedule. As you know that we are busy with the exams, their oncoming exams are there, but still we could find some time, and all the schools, HMs and all, you have got the students over here. So I thank them over here, and all the staff of our school and staff of other schools, in charge HMs, and all the students who sat here for taking this honor. And I thank on behalf of Donabanda High School. So thank you all.